మనమంతా వంటల్లో ప్రతిరోజు జీలకర్ర వాడతాం కదా. జీలకర్ర మన ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. మరో విషయం ఏంటంటే జీలకర్రతో మనం ఫాస్ట్గా బరువు కూడా తగ్గొచ్చట. బరువు తగ్గడానికి మనం ఎన్నో పద్ధతులను ఫాలో అవుతాం కదా. రకరకాల వ్యాయామాలు చేస్తుంటాం. ఎందుకంటే బరువు పెరగడం వల్ల లేనిపోని సమస్యలు వస్తాయి. అయితే జీలకర్ర బరువును ఎలా తగ్గిస్తుంది అంటే, జీలకర్రలో anti oxidant, anti inflammatory, fibre వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మన శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. బరువు తగ్గడానికి మీరు రోజుకు 2 పూటల జీలకర్రను తీసుకోండి. జీలకర్ర నీరు మీరు బరువు తగ్గడానికి ఎన్నో విధాలుగా సహాయపడుతుంది. బరువు తగ్గడానికి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టండి. ఉదయాన్నే కాసేపు మరిగించి చల్లారిన తర్వాత తాగండి. జీలకర్ర వాటర్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది బెల్లీ ఫ్యాట్ను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. జీలకర్రను తిన్నా, ఈ వాటర్ను తాగినా మనమంతా వంటల్లో ప్రతిరోజు.